ఏపీ వైసీపీలో టికెట్ల వ్యవహారం ఓ కుదుపు కుదిపేలా కనిపిస్తోంది. సిట్టింగుల్లో ఎవరిని చూసినా టెన్షన్తో కనిపిస్తున్నారు. ఏ ఫోన్ వచ్చినా వారి గుండె జల్లుమంటోంది. ఇటు టికెట్లు దక్కబోవని నిర్ణయానికి వచ్చిన నేతలు పక్కచూపులు చూస్తున్నారు. అవకాశం కోసం జల్లెడ పడుతున్నారు.
సీటు ఉన్నట్టా లేనట్టా? ఏపీ వైసీపీలో ఎవరిని కదిలించినా ఇదే మాట. ఉంటే సొంత పార్టీలో, లేదంటే పక్క పార్టీలో అన్నట్టు తయారైంది పరిస్థితి. మంగళగిరి టికెట్పై గ్యారంటీ లేకపోవడంతో గత కొన్ని రోజులుగా పార్టీకి దూరంగా ఉంటున్న ఆళ్ల రామకృష్ణారెడ్డి తనకు వైసీపీతో ఎలాంటి సంబంధం లేదు అన్నారు. ఎమ్మెల్యే పదవికి, వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశానన్నారు. ఇకపై షర్మిల వెంట నడుస్తానన్నారు ఆర్కే. కాంగ్రెస్లోకొచ్చినా ఆమెతోనే ప్రయాణం చేస్తానని, తాను రాజశేఖరరెడ్డి మనిషినని అన్నారు. ముఖ్యమంత్రి జగన్తో వ్యక్తిగతంగా ఎలాంటి గ్యాప్ లేదన్నారు ఆర్కే.
నేనైతే రాజశేఖర రెడ్డి గారి మనిషిని, అందులో సమస్య లేదు. రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి షర్మిలమ్మ గారు కనుక కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్కు వస్తే నేను ఖచ్చితంగా షర్మిలమ్మ గారి వెంటే నడుస్తాను. రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి కోసం, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి పెట్టినటువంటి పార్టీ కోసం నేను ఏం పని చేశాననేది ఈ ప్రపంచం చూసిందండి. నేను ప్రస్తుతం ఇవాళ కారణాలు ఏమన్నా కానివ్వండి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేను కాబట్టి రేపు షర్మిలమ్మ గారు తీసుకునే నిర్ణయానికి అనుగుణంగా పనిచేయాలని భావిస్తూ ఉన్నానండి.
మంత్రి పెద్దిరెడ్డి నివాసానికి క్యూ కట్టారు జిల్లాలోని అసమ్మతి నేతలు. డిప్యూటీ సీఎం నారాయణస్వామికి మరోసారి టికెట్ ఇవ్వొద్దని నెల్లూరు నేతలు పెద్దిరెడ్డిని కోరారు. ఇటు పూతలపట్టు సిట్టింగ్ ఎమ్మెల్యే బాబు స్థానంలో తనకు అవకాశం ఇవ్వాలని కోరారు మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్. ఇటు గురజాల వైసీపీలో అసమ్మతి రాగం తీవ్ర రూపం దాల్చింది. ఇప్పటికే బీసీల కోటాలో తనకు టికెట్ కావాలని ప్రభుత్వ విప్ జంగా కృష్ణమూర్తి పట్టుపడుతూ ఉండగా, ఇప్పుడు పిడుగురాళ్ల జడ్పీటీసీ సభ్యుడు జంగా కృష్ణమూర్తి కుమారుడు జంగా కోటయ్య రాజీనామా చేశారు. మరోవైపు బాపట్ల టికెట్ కోన రఘుపతికి ఇవ్వొద్దంటూ కొందరు నేతలు రోడ్డెక్కారు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నేతలు న్యూ ఇయర్ సందర్భంగా బల ప్రదర్శనలకు సిద్ధమవుతున్నారు. విందులు, ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి క్యాడర్ను ఆహ్వానిస్తున్నారు. కిర్లంపూడిలో ముద్రగడ పద్మనాభం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తుంటే, వీరవరంలో మాజీ మంత్రి తోట నరసింహం ప్రత్యేక విందు అరేంజ్ చేస్తున్నారు. జగ్గంపేట టికెట్ తోట నరసింహానికి ఖరారైందని ప్రచారం జరుగుతోంది. ఇటు సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు కూడా తన అనుచరులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. తన అనుచరులు, మద్దతుదారులు న్యూ ఇయర్ రోజున రావాలని చంటిబాబు ఆహ్వానిస్తున్నారు. తాజాగా ఆయన పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని కోరారని సమాచారం. పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని పవన్ చంటిబాబుతో చెప్పారంటున్నారు. ఇక పిఠాపురంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసే పనిలో ఉన్నారు పెండెం దొరబాబు. ఇక్కడ మరోసారి దొరబాబుకు సీటు లేదని పార్టీ హైకమాండ్ చెప్పినట్టు సమాచారం. అక్కడి నుండి ఎంపీగా వంగా గీత పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. జనవరి 1న శంఖవరంలో పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ క్యాడర్తో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఆయన స్థానంలో ఆయన భార్య జానకి లేదంటే మరొకరికి అవకాశం ఇవ్వాలని పార్టీ భావిస్తోంది. దీంతో ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనలో ఉన్నట్లు కొందరు అనుచరులు చెబుతున్నారు. తాను కాకపోతే తన కుమార్తెనైనా బరిలోకి దించాలన్నది ఎమ్మెల్యే ఆలోచనగా కనిపిస్తోంది.
మొత్తం మీద ఏపీ వైసీపీలో టికెట్ల వ్యవహారం వేడెక్కింది. ఎక్కడ చూసినా టికెట్ల చర్చే, ఎవరిని కదిలించినా అదే టాపిక్. ఏ ఫోన్ వచ్చినా సీఎంఓ నుంచి వచ్చిన ఫోనేమో అని కంగారెత్తిపోతున్నారు. ఈసారి టికెట్ లేదని కన్ఫర్మ్ అయిన నేతలు పక్క చూపులు చూస్తున్నారు. టికెట్ వచ్చిన వారంతా ఆత్మీయ సమావేశాల పేరుతో బల ప్రదర్శన చేస్తున్నారు.